ఈ కరెంటు ఛార్జీలు పెంచడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కరెంటు బాధలు మాత్రం చాలా విపరీతంగా ఉంటుంది. మరి మనకందరికీ తెలిసినటువంటి విషయం, 15,500 కోట్ల రూపాయలు ఇవాళ ప్రజల మీద భారం మోపడం ఎలక్షన్లో చెప్పాడు ఆయన. ఒక్క రూపాయి కూడా నేను కరెంటు ఛార్జీలు పెంచను, పైపెచ్చు ఇంకా కరెంటు మీరు ఉత్పత్తి చేసుకొని వినియోగంలో తీసుకొచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తారు. నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను అనుభవజ్ఞుడిని, నా మాటలు నమ్మండి అని ప్రజల్ని నమ్మించి సూపర్ సిక్స్ అని అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా ఇంప్లిమెంట్ చేయక పేద ప్రజల తాలూకా మరి నడ్డి విరుస్తూ వాళ్ళకి ద్రోహం చేస్తూ ఓట్లు వేసుకొని సీట్లో కూర్చొని ఈవేళ ప్రజలకి అన్యాయం చేస్తున్నటువంటి నాయకుడిని పేద ప్రజలు ఎప్పుడు కూడా క్షమించరు. ఈ సూపర్ సిక్స్ అనే దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే 2014లో ఏ రకంగా అయితే 600 వాగ్దానాలు చేసి ఇంప్లిమెంట్ చేయకపోతే 2019లో బుద్ధి చెప్పారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి 2029లో చంద్రబాబు నాయుడుకి వస్తుందని మీ ద్వారా తెలియపరచు.
ఈరోజు ప్రపంచం గర్వించదగినటువంటి మహానీయుడు, మాజీ ప్రధానమంత్రి, సంస్కరణకర్త అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు మరణాన్ని చాలా తీవ్రమైనటువంటి సంతాపం తెలియజేస్తూ ఈ దేశ ప్రజలందరూ. అదే కాకుండా నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 10% డిజిన్వెస్ట్మెంట్ చేస్తామనంటే అప్పుడు ట్రేడ్ యూనియన్ లీడర్స్ని అందరినీ తీసుకుని మరి ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్తే ఆయన తక్షణం ఆయన పిఆర్ని పిలిపించి ఈ 10% డిజిన్వెస్ట్మెంట్ అనేటటువంటిది ఏజెండా నుంచి తొలగించమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. ఆ రోజుని ఆ యొక్క ఫోటోలన్నీ కూడా మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు అందరూ కూడా అందరి ఇళ్ళల్లో పెట్టుకున్నారు. అటువంటి మహనీయుడు వెంటనే డెసిషన్ తీసుకునేవాడు. ఈ రోజున మనం 500 రోజులు 600 రోజుల రూపాయలు మనం సుమారు మనం ఇక్కడ ఉద్యమం చేస్తున్నా సరే ప్రధానమంత్రికి మనం రిప్రజెంటేషన్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఇప్పుడు. అటువంటి నాయకుడు కోల్పోవటం మనం చాలా దురదృష్టంగా భావిస్తూ మరి ఆయనకి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను.